చార్మినార్కు సమీపంలోని కోట్ల అలీజాలో ఈ నెల పద్దెనిమిదిన జరిగిన యువకుడి దారుణ హత్య కేసులో తల్లి కొడుకులను అరెస్ట్ చేసి రిమాండ్కు తరలించినట్లు దక్షిణ మండలం డీసీపీ తెలిపారు.
అందరికీ నమస్కారం. ఇవాళ మీర్చౌక్ murder
వివాహేతర సంబంధం కారణంగానే ఈ హత్య జరిగినట్లు ఆయన స్పష్టం చేశారు.
crime number fifty seven
Uppal పీర్జాదిగూడకు చెందిన వాజిద్ అలీ ఐదేళ్ల నుంచి పాతబస్తీ కోట్ల అలీజాకు చెందిన నిసార్ అహ్మద్తో దోస్తానా చేస్తూ అతని తల్లితో వివాహేతర సంబంధం కొనసాగిస్తున్నాడు.
దీనిలో ఇది పద్దెనిమిదో తారీఖు తెల్లారి ఏడు నుంచి పదకొండు మధ్య అదే విషయానికి వస్తే చనిపోయిన అతని పేరు వాజిద్ అలీ.
దోస్తయి ఉండి తన తల్లితో వివాహేతర సంబంధం కొనసాగించిన తన దోస్తును ఎలాగైనా హత్య చేయాలని పథకం పన్నిన అతను తన తల్లితో కలిసి పథకం ప్రకారం దోస్తునే హత్య చేసిన ఈ సంఘటన మీర్చౌక్ పోలీస్ స్టేషన్ పరిధిలో జరిగింది. ముందుగా వేసుకున్న పథకం ప్రకారం తన తల్లితో దోస్తును ఇంటికి పిలిపించి బెడ్రూమ్లో కత్తితో పన్నెండు సార్లు పొడిచి తల్లితో కలిసి పరారైన నిందితులను గురువారం ఇమ్లీబన్ బస్ స్టేషన్ వద్ద పట్టుకున్నట్లు డీసీపీ తెలిపారు. వివాహేతర సంబంధంతో పాటు ఫైనాన్షియల్ లావాదేవీలు కూడా ఉన్నట్లు ఆయన స్పష్టం చేశారు.
నమస్కారం. ఇవాళ మీర్చౌక్ పోలీస్ ఒక మర్డర్ అక్యూజ్ని పట్టుకోవడం జరిగింది. Crime number fifty seven by two thousand twenty four three not two I P C case. దీనిలో ఇది పద్దెనిమిదో తారీఖు తెల్లారి ఏడు నుంచి పదకొండు మధ్యలో జరిగింది. కోట్లల్జా ఏరియాలో జరిగింది. అదే విషయానికి వస్తే చనిపోయిన అతని పేరు వాజిద్ అలీ, వయసు ఇరవై ఏడు సంవత్సరాలు. అక్యూజ్లు ఏ వన్ నిసార్ అహ్మద్, తన వయసు కూడా ఇరవై ఏడు. తర్వాత ఇంకో అక్యూజ్ అఫ్సర్ బేగం, ఈ అమ్మాయి వయసు forty five years. Accused A one వల్ల తల్లి. నిసార్ మరియు వాజిద్ చాలా సంవత్సరాల నుంచి, ఐదు సంవత్సరాల నుంచి దోస్తులు. మొబైల్ రిపేర్ ద్వారా పరిచయం ఏర్పడింది. ఆ తర్వాత అప్పుడప్పుడు రెగ్యులర్గా వస్తుండేవాడు. దాంట్లో నిసార్ బేగం వాళ్ళ అమ్మ ఎవరైతే అఫ్సర్ బేగంతో జబర్దస్తి ఇల్లీగల్ రిలేషన్షిప్ డెవలప్ చేసుకున్నాడు. ఈ దాంతోపాటు వీళ్ళ దగ్గర నుంచి డబ్బులు తీసుకోవడం, నాలుగు లక్షల దాకా డబ్బులు తీసుకోవడం, డబ్బులు అడిగితే డబ్బులు గురించి వాపస్ ఇవ్వకపోవడం జరుగుతూ ఉండేది. ఈ అన్ని విషయాలు తెలుసుకున్నాడు నిసార్ అహ్మద్. అట్లానే పదిహేడో తారీఖు కూడా ఫోన్ చేసి ఈ అఫ్సర్ బేగం ఫోన్ చేసి వాజిద్ బూతులు తిట్టడం జరిగింది. తర్వాత చంపేస్తాను బెదిరించాడు. ఈ అయితే వీళ్ళు పథకం ప్రకారం నిసారా వాజిద్ని పిలిపించారు ఇంటికి పద్దెనిమిదో తారీఖు తెల్లారి. పిలిపించి అప్పుడు పిలిపించిన బెడ్రూమ్ తీసుకెళ్ళిన తర్వాత ఈ నిసార్ అహ్మద్ దాక్కున్నాడు. దాక్కుని కత్తితో పాటు దాక్కున్నాడు. బెడ్రూమ్లోకి వచ్చిన తర్వాత టైం చూసుకుని చేతిలో ఉన్న కత్తితో అటాక్ చేశాడు. ఒక పన్నెండు ఘాట్ల దాకా పడ్డాయి. అక్కడికి అక్కడి స్పాట్లో చనిపోయాడు వాజిద్. అక్కడ వీళ్ళందరూ డ్రెస్సెస్ మార్చేసుకుని వీళ్ళు ఇక్కడి నుంచి పారిపోయారు అక్యూజ్లు. చనిపోయిన అతని పేరు వాజిద్ అలీ, వయసు ఇరవై ఏడు సంవత్సరాలు. అక్యూజ్లు ఏ వన్ నిసార్ అహ్మద్, తన వయసు కూడా ఇరవై ఏడు. తర్వాత ఇంకో అక్యూజ్ అఫ్సర్ బేగం, ఈ అమ్మాయి వయసు forty five years. Accused A one వల్ల తల్లి. నిసార్ మరియు వాజిద్ చాలా సంవత్సరాల నుంచి, ఐదు సంవత్సరాల నుంచి దోస్తులు.
మొబైల్ రిపేర్ ద్వారా పరిచయం ఏర్పడింది. ఆ తర్వాత అప్పుడప్పుడు రెగ్యులర్గా వస్తుండేవాడు. దాంట్లో నిసార్ బేగం వాళ్ళ అమ్మ ఎవరైతే అఫ్సర్ బేగంతో జబర్దస్తి ఇల్లీగల్ రిలేషన్షిప్ డెవలప్ చేసుకున్నాడు. ఈ దాంతోపాటు వీళ్ళ దగ్గర నుంచి డబ్బులు తీసుకోవడం, నాలుగు లక్షల దాకా డబ్బులు తీసుకోవడం, డబ్బులు అడిగితే డబ్బులు గురించి వాపస్ ఇవ్వకపోవడం జరుగుతూ ఉండేది. ఈ అన్ని విషయాలు తెలుసుకున్నాడు నిసార్ అహ్మద్. అట్లానే పదిహేడో తారీఖు కూడా ఫోన్ చేసి ఈ అఫ్సర్ బేగం ఫోన్ చేసి వాజిద్ బూతులు తిట్టడం జరిగింది. తర్వాత చంపేస్తాను బెదిరించాడు. ఈ అయితే వీళ్ళు పథకం ప్రకారం నిసారా వాజిద్ని పిలిపించారు ఇంటికి పద్దెనిమిదో తారీఖు తెల్లారి. పిలిపించి అప్పుడు పిలిపించిన బెడ్రూమ్ తీసుకెళ్ళిన తర్వాత ఈ నిసార్ అహ్మద్ దాక్కున్నాడు. దాక్కుని కత్తితో పాటు దాక్కున్నాడు. బెడ్రూమ్లోకి వచ్చిన తర్వాత టైం చూసుకుని చేతిలో ఉన్న కత్తితో అటాక్ చేశాడు. ఒక పన్నెండు ఘాట్లు దాకా పడ్డాయి. అక్కడికి అక్కడి స్పాట్లో చనిపోయాడు వాజిద్. అక్కడ వీళ్ళందరూ డ్రెస్సెస్ మార్చేసుకుని వీళ్ళు ఇక్కడి నుంచి పారిపోయారు అక్యూజ్లు. మాకు ఇంటిమేషన్ రావడంతో అక్కడ లోకల్ ఎంతసేపటికి I mean ఇతని ఫోన్ నెంబర్ రెస్పాండ్ కాకపోవడంతో వాళ్ళ అన్న వచ్చి ఇక్కడ చూసుకుని మాకు ఇంటిమేషన్ ఇచ్చాడు. మేము ఇంటిమేషన్ రావడంతో అక్కడ వెళ్ళి ఈ క్లూస్ అవన్నీ కలెక్ట్ చేసుకోవడం జరిగింది. ఇవాళ మార్నింగ్ ఎంజీబీఎస్ నుంచి పారిపోతున్నారని మాకు ఇన్ఫర్మేషన్తో వాళ్ళని పట్టుకున్నాం.